నమస్కారం, నేను మీ శ్రీ శ్రీ శేషగిరి అస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీకు వృశ్చిక రాశి స్పెషల్ ఒక వీడియో చేయబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే వృశ్చిక రాశికి గత కొంతకాలంగా, అంటే కొంతకాలంగా కాదు, కొన్నేళ్ళుగా అనుకూలంగా లేదు. ఎప్పుడు ప్రతికూలతలు, ఎప్పుడు ఏదో ఒక సమస్యలు, ఆర్థికమైనవా, కుటుంబపరమైనవా, ఇంకోట వృత్తిపరమైనవా, ఇలా ఏదో ఒకటి సమస్యల మీద సమస్యలు, సమస్యల మీద సమస్యలు ఈ వృశ్చిక రాశికి చాలా కామన్గా ఉంటాయి. ఎందుకు ఈ వృశ్చిక రాశికి ఇన్ని సమస్యలు? ఈ సమస్యలు ఎప్పుడు తీరి వృశ్చిక రాశి వారు చాలా హ్యాపీగా ఉంటారు అనేది నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇప్పుడు వృశ్చిక రాశికి ఎంత అయ్యే పరిస్థితి అంటే వీరికి అర్ధాష్టమ శని జరుగుతుంది. ఈ అర్ధాష్టమ శని ఎప్పటి వరకు ఉంది అయ్యా అంటే నెక్స్ట్ ఇయర్ అంటే 2025 మార్చి వరకు ఈ అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. ఇక one of the minus point, ఈ రాశికి గురువు కొంత ఇప్పుడిప్పుడే అనుకూలంగా ఉన్నప్పటికీ గురువు మనకి వక్రించడం వల్ల మళ్ళా షష్టమంలోకి కొద్దిగా పాదం తీసుకున్నాక ఈ నెగిటివిటీ పెరిగింది. సో గురుబలం కోల్పోయారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు గురుబలం కోల్పోవడం వల్ల వీరికి అనేక సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అది రుణ బాధ, రోగ బాధ, శత్రు బాధ, తాకిడి ఎక్కువగా ఉంటాయి. వీరికి అవమానకరణ సంఘటనలు, మాటలు, ఇతరులతో అనవసరమైన మాటలు పడాల్సి రావడం, అది ఆఫీస్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, కుటుంబంలో, సమాజంలో ఎక్కడైనా కానివ్వండి, చాలా అవమానాలు జరుగుతాయి. అలాగే వీరికి ఆఫీస్లో అనేక ఒత్తిళ్ళు, అది బాస్తో కావచ్చు, అధికారులతో కావచ్చు, ఏ పని కూడా సరిగ్గా ముందుకు సాగదు. ముఖ్యంగా గవర్నమెంట్ పనులతో ఒకటి కాదు 100 సార్లు తిరిగినా కానీ ఆ పనులు అడుగు ముందుకు పడవు. ఇలా ఈ వృశ్చిక రాశి వారికి ఏదో ఒక విధమైన బాధలు, తనకు అనారోగ్యం పోతే కుటుంబంలో అనారోగ్యం, కుటుంబంలో అనారోగ్యం అయితే తనకు తగ్గితే తనకు అనారోగ్యం, ఈ విధంగా డబ్బు కూడా ఎంతో ఖర్చు చేయాల్సి వస్తుంది. రావాల్సిన డబ్బు సకాలంలో రాక ఇక్కడ అనవసరమైన ఆకస్మిక ఖర్చులు, ఈ సమస్యలతో వృశ్చిక రాశి వారు నలిగిపోతుంటారు, ఎంతో వేదనకు గురవుతుంటారు. వారికి సమస్యకి పరిష్కారం ఏంటి అంటే వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలిస్తే కానీ మనం పూర్తిగా చెప్పలేం. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను సంప్రదించండి.